అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ రష్యా దగ్గర నుండి ఆయిల్ కొనడం ఆపకపోతే ఇరవై ఐదు శాతం అదనపు పన్ను భారత్ పై విధిస్తామని హెచ్చరించారు. అయితే అతని పొగరు మాటలకు ఇండియా గట్టిగానే బదులు ఇచ్చింది. ట్రంప్ ఎంత చెప్పినా రష్యా నుంచి చమురు కొనడం ఆగదు అన్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఇంధన కొనుగోలు విధానంలో ఇండియా తగ్గేదే లేదన్నట్టు తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అసలు ట్రంప్ కి ఇండియా రష్యా నుండి ఆయిల్ కొనడం వల్ల వచ్చే నష్టం ఏమిటి? నిజానికి దీనివల్ల అమెరికాకి ఎటువంటి నష్టం లేదు. ఇది కేవలం ట్రంప్ యొక్క ఈగోకి జరిగిన నష్టం మాత్రమే. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి వ్యతిరేకంగా ఎక్కువ శాతం యూరోపియన్ కంట్రీస్ రష్యా దగ్గర నుండి ఆయిల్ కొనడం మానేసింది. దీంతో రష్యా ఉన్న రేటు కంటే చాలా తక్కువ రేటుకి ఆయిల్ సరఫరా చేయటంతో భారత్ రష్యా దగ్గర నుంచి కొంటుంది. దీనిపై భారత్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ, భారతదేశం స్వతంత్ర దేశం. మేము చమురు ఎక్కడ నుంచి కొనాలి అనే విషయంలో మా అవసరాల ఆధారంగా నిర్ణయం తీసుకుంటాం. మాకు అందుబాటులో ఉన్న చౌక ధరలో లభించే చోటు నుంచి చమురు కొనుగోలు చేస్తాం అని గట్టిగానే సమాధానం చెప్పారు. ఇండియా రష్యాతో ఆయిల్, యుద్ధ సామాగ్రి వ్యాపారం చేయటం వల్ల ఉక్రెయిన్ పై రష్యా యుద్ధానికి నిధులు సమకూరుస్తున్నట్లు ఆరోపిస్తున్నారు. ఈ యుద్ధంలో అమెరికా ఏ దేశం వైపు నిలవటం లేదు. కానీ ప్రపంచ శాంతి దూత అనుకునే ట్రంప్ యుద్ధం ఆపేయమంటే రష్యా ఆపలేదు. అలాంటి రష్యాకి భారత్ ఇండైరెక్ట్ గా నిధులు సమకూరుస్తుంది అని ట్రంప్ బాధపడుతున్నారు. రష్యాతో భారత్ కుదుర్చుకున్న ఆయిల్ ఒప్పందం పది రోజులో నెల రోజులో కాదు, కొన్ని సంవత్సరాల ఒప్పందం అయినా అదేమి చిన్నపిల్లల ఒప్పందం కాదు ట్రంప్ కాదు అనగానే ఆపేయటానికి. ప్రస్తుతం భారత్ కి తక్కువ ధరకి ఆయిల్ దొరుకుతుంది అని కొంటుంది. ఇప్పుడు ఆపేస్తే ఇక్కడ ప్రతి పౌరుడిపై ఆ రేటు ప్రభావం పడుతుంది. మొత్తం మీద ఈ సమస్య ట్రంప్ పర్సనల్ ఈగోకి సంబంధించిందే కానీ అమెరికా భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయం లాగా అయితే కనపడటలేదు.